అయితే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దశాబ్ది ఉత్సవాలపై బీఆర్ఎస్ పార్టీ ఇటు విపక్ష నేతలందరూ కూడా పెదవి విరుస్తున్న పరిస్థితి. అసలు ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి ఏ విధంగా అమరవీరుల స్తూపాన్ని తాకుతారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమానికి అటు మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో తెలంగాణ పక్ష ప్రజల పక్షాన్ని నిలుస్తున్న వ్యక్తులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపిస్తుంది, ఏంటి, ఎలా చూస్తారు?
ఒక తెల ఒక తెలంగాణ ఉద్యమ ద్రోహి చేతుల మీద తెలంగాణ పోయినందుకు మేము చాలా బాధపడుతున్నాము. తెలంగాణ ఉద్యమం తెలియదు, తెలంగాణ చరిత్ర తెలియదు. ఒక చరిత్రహీనుడికి, ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కుపెట్టినోడికి, ఉద్యమ ద్రోహికి, ఓటుకు నోటు కేసుతో అడ్డంగా దొరికిన ఒక గుంపు మేస్త్రి చేతుల తెలంగాణ పోయినందుకు మేము చాలా బాధపడుతున్నాం. ఎట్ ఏ టైం తెలంగాణ కోసం ఎంతో మంది అమరులు ఆత్మ బలిదానాలైనరు. దానికి కారణం సోనియా గాంధీ బలిదేవత అన్నాడు. ఆ బలిదేవతను ఇవాళ పిలుస్తా అని చెప్తున్నాడు. మరి ఆయనకే తెలవాలి. ఇంకొకటి, ఒడ్డు ఎక్కేదాకా ఓడమల్లన్న కథలు, గుంపు రేవంత్ రెడ్డివి ఒడ్డు దాటినాక ఓడమల్లన్న కథలు, ఊసరవెల్లి రంగులు మార్చినట్టుగా పార్టీలు మార్చి మాటలు మార్చి తన పదవి కోసం తన పార్టీ కోసం పబ్బం గడుపుతున్నాడు. ఆరు ఆరు హామీలు అన్నాడు, నాలుగు వందల ఆరు గ్యారంటీలు అన్నాడు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు. ఇవన్నీ నెరవేర్చలేక ఒక diversion politics, Chandrababu Naidu direction లో ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. ఎన్నడూ కూడా ఈ కంచెలను చూడలేదు. గన్ పార్క్ దగ్గర, అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరులకు అమరవీరులు కావడానికి అమరులు కావడానికి తెలంగాణ ఏర్పాటును జాప్యం చేసి ఎంతో మంది చావులకు కారణమైన, ఎంతో మంది అమరులు కావడానికి కారణమైన కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణలో అధికారంలో వచ్చి ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర కంచెలేస్తున్నది, కంచెలేసి ఉన్నది. ప్రజాపాలన అన్నాడు, కంచెల పాలన తీసుకొచ్చిండు. ప్రగతి భవన్ లో కంచెలు ఎత్తేసినాం, ప్రతిరోజు ప్రజలను కలుస్తానన్నాడు. ఒక్కరోజు కూడా ప్రజలను కలిసింది లేదు. కమిషన్లు ఇచ్చే బ్రోకర్లందరినీ మంచిగా విఐపి దర్శనం లెక్క దర్శనం ఇస్తున్నాడు. ఎవరి ప్రజలను కలవలేదు, తెలంగాణ ప్రజలను. ఏ రైతును కలిసిండు, ఏ నేతన్నను కలిసిండు, ఏ రైతన్నను కలిసిండు? ఎంతో మంది ఆత్మ బలిదానాలు, మళ్ళా రైతుల రైతుల ఆకలి చావులు, నేతన్నల ఆకలి చావులు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఐదు నెలలలోనే నీళ్లు లేని తెలంగాణను తీసుకొచ్చిండు, రైతుల ఆత్మహత్యల తెలంగాణను తీసుకొచ్చిండు. వీటన్నిటికి కారణం రేవంత్ రెడ్డి అసమర్థ పాలన వల్లనే రైతులందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారు. తెలంగాణ ద్రోహి కింద తెలంగాణ పోవడం, తెలంగాణ రాష్ట్రం పరిపాలించడం మాకు చాలా అవమానకరంగా ఉన్నది.
అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో అమరవీరుల స్తూపాన్ని తాక్తా ఇక్కడ నివాళులు అర్పిస్తా ముఖ్యమంత్రి హోదాలో అంటున్నారు. ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి అమరవీరుల స్తూపాన్ని తాక్తే మీరు భవిష్యత్తులో ఏం చేస్తారు?
పాలాభిషేకం చేస్తాం, పాలాభిషేకం చేస్తాము. పాలాభిషేకం చేసి అసలు ఆయనకు ఉద్యమ ఉద్యమకారుల పేరు తీసే, ఉద్యమకారుల అసలు అమరవీరుల స్తూపాన్ని తాకే అర్హత లేదు. ఇంకోటి ఒక లోగో అని తయారు చేసిండు, మళ్ళీ తర్వాత అని చెప్తున్నాడు. ఆ లోగోల అమరులు కావడానికి అమరవీరుల స్తూపం పెట్టిండ్రు. అమరులు కావడానికి కారణమైన పార్టీ ఎవరు?
కాంగ్రెస్ పార్టీ కాదా? అసలు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది అంటున్నారు. సోనియా గాంధీ తెలంగాణ ఉత్తైన ఇచ్చిందా? కొట్లాడకుండానే తెలంగాణ ఇచ్చిందా? కేసీఆర్ అచ్చుడో తెలంగాణ అచ్చుడో అనే నినాదంతో తెలంగాణ చావు నోట్లో తలపెట్టి ఎంతో మంది సకల జనులను, సంబంధ వర్గాలను ఏకం చేసి ఉద్యమం చేసి తెలంగాణ తీసుకొచ్చింది కేసీఆర్ గారు. ఆయన ఫస్ట్ ఇక్కడ అమరవీరుల స్తూపం దాకడం కాదు, ఫస్ట్ కేసీఆర్ కాళ్ళు కడిగి ఆ ఆ నీళ్లను నెత్తిన చల్లుకుంటే కొంచెమన్నా మోక్షం కలుగుతుంది ఆయనకు.
అంటే భవిష్యత్తులో మీ పార్టీ నుంచి ఎలాంటి కార్యాచరణ ఉంటుంది ప్రజల వైపు?
ప్రతిదీ ప్రజల హక్కుల కోసం, ప్రజల కోసం, ప్రజలకు రావాల్సిన హామీల కోసం కొట్లాడుతూనే ఉంటాం. ప్రతి ఉద్యమం చేస్తాం. ఏదో గీతం మారుస్తాను గీతం మార్చిండు, అలా గోలుకొండ చరిత్ర లేదు, చార్మినార్ చరిత్ర లేదు. అసలు సింగరేణి మాగాని బంగారు తెలంగాణ, తెలంగాణ అంటేనే సింగరేణి. అసలు సింగరేణి అనేదే మొత్తం తీసేసిండు ఆయన. ఎంతంటే నియంతృత్వ పోకడాన పోకడా నియంతృత్వ ధోరణితోటి పరిపాలిస్తున్నాడు. ఓన్లీ రాజకీయం చేస్తున్నాడు. ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని గాలికి వదిలేసిండు. పదేండ్లల్లా పదేండ్లల్లా తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. పదేండ్లల్లా తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. కానీ ఇప్పుడు ఈయన వచ్చి మళ్ళా ఏదైతే అరవై ఏండ్ల ముందు ఏ విధంగా ఉండేనో అరవై ఏండ్ల పాలన, కాంగ్రెస్ పాలన కరువు కాటకాలు మళ్ళీ తీసుకొచ్చిండు. మేము ప్రతి దానికి ఉద్యమం చేస్తాం, కొట్లాడతాం, ప్రజల పక్షాన గొంతు విప్పుతాం.
Thank you.